హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
పద్మావతికి అరవింద ఫోన్ చేస్తూ ఉంటుంది. వదిన ఏంటి ఈ టైంకి ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది పద్మావతి. వదిన చెప్పండి అనగానే పద్మావతి ప్లీజ్ పద్మావతి, అమ్మని చూడాలనిపిస్తుంది. ఆ నీచుడు బయటికి వెళ్ళాడు, గంట తర్వాత గాని రాడు. అలాగే అమ్మని కిడ్నాప్ చేస్తానని కూడా అంటున్నాడు. మీ దగ్గర అమ్ముందని వాడికి తెలీదు. వాడు వచ్చేలోపు అమ్మని ఒక్కసారి చూడాలనిపిస్తుంది, పదే పదే గుర్తుకొస్తుంది అని అంటుంది అరవింద. వదిన ఆఫీస్లో ఉన్నాను అని చెప్పేసరికి వెనకాలే యశోధర్ కనిపిస్తారు. పద్మావతి ఎవరు ఫోన్ చేశారు అని అడుగుతారు. సారు ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్ ఇస్తే ఇంటికి వెళ్ళి వస్తాను అని అంటుంది పద్మావతి. ఇంకొక గంటలో ఆఫీస్ క్లోజ్ అవుతుంది, ఇప్పుడు పర్మిషన్ ఎవరైనా అడుగుతారా, వెళ్ళు పద్మావతి అని అంటారు యశోధర్. ఇక హడావుడిగా బ్యాగ్ సర్దుకొని వెళ్తూ ఉంటుంది పద్మావతి. ఏంటి ఈ పద్మావతి ఇలా వెళ్ళిపోతుంది, నాకు ఒక్క మాట కూడా చెప్పటం లేదు అని అనుకుంటారు విక్కీ. ఇది ఇలా ఉండగా అను పాపని ఊయల్లో వేసి ఇక దివ్యకి చెప్తుంది, దివ్య మార్కెట్కి వెళ్తున్నాను, పాపని జాగ్రత్తగా చూసుకో, ఒకవేళ ఏడిస్తే ఈ పాల బాటిల్ నోటికి అందించు, సరేనా, అత్తయ్య మామయ్య బయటికి వెళ్ళుండారు అని అంటుంది అను. సరే వదినా త్వరగా రా అని చెప్పి ఇక దివ్య అనడంతో అను మార్కెట్కి వెళ్తుంది. అను అలా మార్కెట్కి వెళ్ళగానే పద్మావతి ఇంటికి వస్తుంది. దివ్యని చూస్తుంది. అమ్మో అక్క ఉంటే పాప దగ్గరికి వెళ్తే కోప్పడుతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచించేలోపు పద్మావతి వదిన ఈ టైంకి వచ్చేసావేంటి, ఆఫీస్ అయిపోయిందా అని అడుగుతుంది దివ్య. అవును దివ్య. అక్క ఏది అని అడుగుతుంది. ఇప్పుడే అను వదిన మార్కెట్కు వెళ్ళింది, పాపను నాకిచ్చింది. నీకొకటి తెలుసా, నాకు పాలు పట్టడం రాదు కదా వదినా, నువ్వు పడతావా అను వదిన వచ్చేలోపు అని అంటుంది. సరే దివ్య, నీకేదైనా పని ఉంటే బయట ఏదైనా చెయ్యి, నేను పాపను చూసుకుంటాను అని చెప్పి పద్మావతి దివ్యకి చెప్పడంతో అమ్మయ్య ఈ పాప గోల తప్పించుకున్నాను అని చెప్పి బాటిల్ తన చేతికిచ్చి వెళ్తూ ఉంటుంది దివ్య. అమ్మయ్య అక్కలేదు, లేకపోతే అక్కకి కోపం వస్తుంది అని చెప్పి ఇక అరవింద్కి ఫోన్ చేసి వీడియో కాల్ని ఆన్ చేస్తుంది పద్మావతి. ఇక అరవింద ఊయల్లో ఉన్న పాపని చూస్తుంది, మురిసిపోతూ ఉంటుంది చాలా ఆనందంగా. అమ్మా నువ్వు పద్మావతి విక్కీ దగ్గర సంతోషంగా ఉన్నావు, అది చాలు. నువ్వు ఇలాగే వీళ్ళ ఇంట్లోనే ప్రశాంతంగా ఉండాలి. ఈ దుర్మార్గుడు నీ కన్న తండ్రి అయినా నిన్నే చంపాలనుకుంటున్నాడు. అలాంటి తండ్రి ఉన్నా లేకపోయినా పర్వాలేదమ్మా, నువ్వు పుట్టడంతోనే నాకు సంతోషం వచ్చింది అని చెప్పి పాపని చూస్తూ ఆనంద బాష్పాలతో ఇక వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది అరవింద.
పద్మావతి, నీకు ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే, మా అమ్మని చూపించావు అనగానే, వదినా మీరు జాగ్రత్తగా ఉండండి, అలాగే విక్రమాదిత్య గారు నేను మిమ్మల్ని ఎలాగైనా కాపాడుకుంటాము అనగానే, నాకు తెలుసు పద్మావతి, ఈ దుర్మార్గుడి నుండి తప్పించుకొని ఇంటికి రాగలను, కానీ పాప అక్కడ ఉంది కదా, వాడికి తెలియకుండా పాపని అక్కడ ఉంచాను కదా, తెలిస్తే వాడేదైనా చేస్తాడు, అందుకే అందుకే వీడితో ఉంటున్నాను అని అంటుంది అరవింద. పాపం వదిన ఈ పాపనే తన పాప అనుకుంటుంది. ఎలాగైనా పాపని ఎక్కడి నుండి తీసుకురావాలి? ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఉపయోగం ఏముంది అని చెప్పి అనేలోపు పద్మావతి, నీకు ఒకటి తెలుసా, మా అమ్మకి కాళ్ళ కింద పుట్టుమచ్చ ఉంటుంది, నా పాపకు కూడా పుట్టుమచ్చ ఉంది, ఎందుకో తెలుసా, మా అమ్మే కాబట్టి అని అంటుంది. అవునా వదినా, పాపకి పుట్టుమచ్చ ఉందా అని అంటుంది. అవును పద్మావతి, ఇప్పటిదాకా కాళ్ళ కింద ఉన్న పుట్టుమచ్చ చూడలేదా, ఒకసారి నాకు చూపించు అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. అమ్మో, ఈ పాపకి పుట్టుమచ్చ లేకపోతే వదిన కనిపెట్టిస్తుండాది, వదిన ఇప్పుడే ఆ దుర్మార్గుడు బాధలో ఉంది, ఇప్పుడు పాప కూడా ఇక్కడ లేదంటే తట్టుకోలేదు. వదిన నాకు పనుండాది, మళ్ళీ ఫోన్ చేస్తాను, అలాగే జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ఇక పద్మావతి. ఇక అరవింద వెనకాలే అటువైపు మురళి ఉంటారు. అమ్మా అరవింద, నిజంగా నేను బయటికి వెళ్ళానని చెప్పగానే ఫోన్లో పద్మావతికి ఫోన్ చేసి నీ పాప గురించి ఎంక్వైరీ చేస్తున్నావు, ఇప్పుడు అర్థమైంది, నీ తమ్ముడు అలాగే పద్మావతి దగ్గర సేఫ్గా పాపని ఉంచావన్నమాట, పాప కాళ్ళకి పుట్టుమచ్చ ఉందని కూడా తెలుసుకున్నాను అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అరవింద. రానమ్మా, ఒకటి మాత్రం నిజం, నువ్వు చాలా తెలివిగా పాపని వాళ్ళకి అప్పగించావు, కానీ నా గురించి ఎక్కువగా ఆలోచించలేదు, నిన్ను చంపేస్తానేమోనని, అలాగే చంపినా పర్వాలేదని నాకే ఛాలెంజ్ విసిరావు. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. పాపని తీసుకుని వస్తాను, దొంగచాటుగా తీసుకుని వచ్చి పాపని చంపేస్తాను అనగానే చొక్కా కాలర్ పట్టుకుంటుంది అరవింద. ఒరే దుర్మార్గుడా, నీకు ఏం అన్యాయం చేశాము? నా తమ్ముడి ఆస్తినంతా కొట్టేయాలని చూశావు, వాళ్ళు కడు బీదరికంలో బ్రతుకుతున్నారు, ఆఖరికి కన్న కూతుర్ని కూడా చంపాలనుకుంటున్నావు, ఆస్తి నువ్వు చస్తే నీ వెనకాల వస్తుందా అని అంటుంది అరవింద. అయ్యో రానమ్మా, ఆస్తి సస్ చచ్చిపోతే నా వెనకాల రాకపోయినా నాకు నష్టం లేదు, బ్రతికున్నంతకాలం లగ్జరీ లైఫ్తో బ్రతకాలి, అది ఎవడి సొమ్మైనా పర్వాలేదు అని అంటారు మురళి. నీకేం కావాలి? నీకు పవర్ ఆఫ్ పట్టా పైన సంతకం చేయాలి అంతే కదా అని అంటుంది. అవును, ఇప్పుడు ఇప్పుడు అసలు దారికి వచ్చావు రానమ్మా.
నిన్ను వదిలేస్తాను, అలాగే నాకు నీకు పుట్టిన పాపని కూడా వదిలేస్తాను, మీ తమ్ముణ్ణి పద్మావతిని కూడా వదిలేస్తాను. ఆస్తి నాదైతే హ్యాపీగా ఉంటాను, ఇక మీ జోలికి రాను అని అంటారు మురళి. నేను ఎలా నమ్మాలి అని అంటుంది ఇక అరవింద. పాపని నీ చేతికిస్తాను, సంతకాలు చేసిన పేపర్స్ నాకు నువ్వు ఇవ్వాలి, సరేనా? ఒక్కొక్కసారి విలన్లకు కూడా మనసుంటుంది, అందుగురించే పాపని నీకు ఇచ్చేస్తాను, ఇక పత్రాలను నాకు ఇచ్చేసే సాల్వ్ అయిపోతుంది అని అంటారు మురళి. సరే, పత్రాలపై సంతకం చేసి పాపని నాకిచ్చి ఇక మాకు నీకు ఎటువంటి సంబంధం లేదని నువ్వు వెళ్ళిపోవాలి. పోలీస్ స్టేషన్లో సంతకాలు చేసి వెళ్ళిపోవాలి. లాయర్ దగ్గర కూడా సంతకం చేసి వెళ్ళాలి. మాకు డబ్బు లేకపోయినా నా తమ్ముడు నా మరదలతో మా అమ్మతో నేను బ్రతుకుతాను అని అంటుంది. సరే రానమ్మా, నువ్వు ఎలా బ్రతికినా నాకు అవసరం లేదు, ఆస్తి నాది కావాలి అంతే. రేపు వైజాగ్ వెళ్తున్నాము అని అంటారు మురళి. ఇక అరవింద పాపని చూస్తాను, వాడి ముఖాన ఆస్తి కొట్టేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా అను రాగానే దివ్య, వదినా వదినా నువ్వు వెళ్ళగానే పద్మావతి వచ్చింది. పాపని ఎత్తుకుంటూ వీడియో కాల్లో ఎవరికో చూపించింది. కానీ నేను వద్దన్నా తను వినలేదు. చూడు వదినా, పాపని నీకు దూరం చేస్తుందేమోనని నాకు భయంగా ఉంది. అసలే నువ్వు అనాథ పాపని నీ సొంత కూతురి కంటే ఎక్కువగా చూస్తున్నావు. కానీ పద్మావతికి పాప రావడం ఇష్టం లేదు కదా, అందుకే ఎవరికో వీడియో కాల్ చేసి పాపని చూపిస్తుంది అని చెప్పి అనగానే అంత పని చేసిందా అని చెప్పి గబగబా వస్తుంది పద్మావతి దగ్గరికి. పద్మావతి, ఎన్నిసార్లు చెప్పాలి నా కూతుర్ని నువ్వు ఎత్తుకోవద్దని, ఎవరికి వీడియో కాల్ చేశావు అని అంటుంది అను. ఇంతలో నారాయణ, కుచల, విక్కీ అలాగే ఆర్య లోపలికి వస్తారు. అను, ఎందుకు అరుస్తున్నావు? పదే పదే పద్మావతిని ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నావు? నీకేమైనా ఈ మధ్య పిచ్చి పట్టిందా అని అంటారు ఆర్య. అవునండి, పిచ్చే పట్టింది. ఎందుకంటే ఇన్ని రోజులు సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాను, కానీ ఈ పద్మావతి నా బిడ్డపై పగబట్టింది. మంచిగా మాట్లాడుతూనే నా పాప అనాథని పదే పదే గుర్తు చేసుకుంటూ ఆ తల్లిదండ్రులకి నా పాపని వీడియో కాల్లో చూపిస్తుంది అని అంటుంది అను. అక్క అలాగేమీ చేయలేదు అనగానే, అలా అయితే నువ్వు వాయిస్ మెయిల్ ఎవరికి చేశావు, వీడియో కాల్ ఎవరికి చేశావో చెప్పు. ఇక విక్రమాదిత్య పద్మావతి వైపు చూస్తూ ఉంటారు. అవును పద్మావతి, పదే పదే అను నీపై నిందలు వేస్తుంది. ఆ నిందలకి నువ్వు సమాధానం చెప్పకపోతే ఇంకా పెద్ద ఇష్యూ అవుతుంది. ఎవరికి వీడియో కాల్ చేసి పాపని చూపించావు అని అంటారు విక్కీ. సారు, నేను వదిన పాప గురించి ఫోన్ చేసింది, అందుకే పాపని చూపించాను అనగానే ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. అంటే అరవింద్ వదినికి ఫోన్ చేసి నా పాప గురించి చెప్పావా? అసలు నీకు ఎంత ధైర్యం? ఇప్పుడు వదిన తన పాపే ఈ పాపని అనుకుంటుండాది కదా.
చూసారా అండి, నా బిడ్డ కోసం వెనకాల ఎంత గోతులు తవ్వుతుందో పద్మావతి. ఇప్పటికైనా నా మాట వింటారా? మనం తె తెచ్చుకున్న డబ్బుతో ప్రశాంతంగా ఎక్కడైనా ఉందాము. నా పాపని ఖచ్చితంగా అరవింద్ వదినికి చూపిస్తూ తనకి ఆశ పెడుతున్నారు. తను తన పాప అనుకొని నా పాపపై ప్రేమ పెంచుకుంటుండాది. రేపు అరవింద్ వదిన మన ఇంటికి వస్తే పాప తన పాపే అని, తన కూతురే అని ఇక తన దగ్గర ఉంచుకుంటుంది. ఎందుకు పద్మావతి, ఎందుకు? నాకు పిల్లలు పుట్టకపోయినా నేను ప్రశాంతంగా పాపని తెచ్చుకొని నేను ఏదో బ్రతుకుతున్నాను. ఇప్పుడు కూడా ఏదో తింగరి పనులు చేస్తూ నన్ను ముంచాలని చూస్తున్నావు. చూడండి, ఈ ఇంట్లో నేను ఉండాలనుకోవటం లేదు. నా పుట్టింటికి కొన్ని రోజులు వెళ్తాను. మీకు నచ్చితే నాతో పాటు రండి, లేకపోతే ఇక్కడే ఉండండి. నన్ను ఆపాలని ప్రయత్నం చేస్తే కనుక నేను నా పుట్టింటికి కూడా వెళ్ళను అని చెప్పి పాపని తీసుకుని గబగబా తన రూంలోకి వెళ్తూ ఉంటుంది అను. కరెక్ట్గా పద్మావతికి పాప కాలు కనిపిస్తాయి. పాప కాలుకి పుట్టుమచ్చ కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. అరవింద్ వదిన చెప్పిన పుట్టుమచ్చ ఖచ్చితంగా పాపకుండాది. అంటే అరవింద్ వదిన పాప ఈ పాప ఒక్కటేనా? ఆయన పాపని ఆశ్రమానికి వేశాను అన్నారు. కరెక్ట్గా అక్కా బావ ఆశ్రమంలో నుండి పాపని తీసుకొచ్చారు. ఒకవేళ ఆశ్రమంలో వాళ్ళు గాజువాక ఆశ్రమానికి షిఫ్ట్ చేసి ఉండొచ్చు కదా, ఆ పాపే ఈ పాప అయ్యుండొచ్చు కదా. చాలా సంతోషంగా ఉండాది. ఇప్పుడు పాప కంటికెదురుగా కనిపిస్తుండాది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ, అమ్మో అక్క అక్క ప్రాణం కంటే ఎక్కువగా పాపని చూసుకుంటుండాది. ఇప్పుడు పాప అరవింద్ వదిన పాపే అని తెలిస్తే అక్క తట్టుకోలేదు. శ్రీనివాస, ఎందుకు ఈ పరీక్ష పెట్టుండావు? అటు అమ్మలా చూసుకున్న వదిన, ఇటు అమ్మే తానే చూసిన అక్క, వీళ్ళిద్దరి మధ్య అత్తయ్య అయినా అమ్మ పుట్టుండాది, అక్క చేతికి చేరుండాది. ఇప్పుడు ఎలా స్వామి ఈ సమస్యకి పరిష్కారం ఎలా చూపిస్తావు అని చెప్పి పద్మావతి ఇక దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది. పద్మావతి, అరవింద ఫోన్ చేస్తే మాకెందుకు చెప్పలేదు అని అంటుంది కుచల. అత్తయ్య, వదిన ఫోన్ చేస్తుంది, కానీ ఆ దుర్మార్గుడు వచ్చేలోపు ఫోన్ కట్ చేస్తుంది. పాప గురించి అడగగానే అక్క పాపని చూపించాను, వదిని హ్యాపీగా ఫీల్ అయ్యింది అనగానే విక్కీ, అరవింద పాప ఈ పాపే అనుకుంటుంది, అసలైన పాప. అలాగే అరవింద పాపని వెతికి పట్టుకో, ఎందుకంటే అరవింద ఇంటికి వచ్చేసరికి తన పాప తన చేతిలో ఉంటుంది. భర్త దుర్మార్గుడని తెలిసినా పాప తన కంటి పాప కాబట్టి ఆ బాధని మర్చిపోతుంది అని అంటుంది కుచల. అవును విక్కీ, పాపని త్వరగా పట్టుకుని ఇంటికి తీసుకురా, అరవింద పాపం ఎన్ని కష్టాలు పడుతుందో అని అంటారు నారాయణ. అను బట్టల లగేజీ సర్దుకుని పాపని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే ఇక పద్మావతి ఆపాలనుకుంటుంది. పద్మావతి, తనని ఆపద్దు, ఎందుకంటే ఒకప్పుడు అను కాదు, ఇప్పుడు చెప్పుడు మాటలు వినే అను కొన్ని రోజులు పుట్టింట్లో ఉంటాను అంటుంది. తన మనసు మార్చుకొని ఇక్కడికి వస్తే బాగుంటుంది, వెళ్ళు అను అనగానే అవును నా పాప యోగక్షేమాలే నాకు ముఖ్యం అని చెప్పి అను పాపని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది.
తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి ఆదివారం కావడంతో ఇక అన్ని పనులు చేస్తూ ఉంటుంది. పద్మావతి అను ఆర్యని కలిపిన మనమే వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణమయ్యాము. అటువైపు అక్క ఆ పాపే తన పాపని ఆనందపడుతుంది. ఇప్పుడు ఎలా అని అంటారు. చూడండి సారు, ఎప్పుడో ఏదో తెలుస్తుందని ఇప్పటి నుండి బాధ పెట్టడం సభ్యత కాదు. అందుకే వదినికి ఆ పాపని చెప్పుండాను. మీరు గట్టిగా ఆశ్రమంలో వాళ్ళని ఇక రిక్వెస్ట్ చేసి అడగండి. వాళ్ళ అడ్రస్ ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద పడి అయినా పాపని ఇంటికి తీసుకుని వద్దాము అని అంటుంది పద్మావతి. సరే పద్మావతి, నేను ఈరోజు ఆదివారం కాబట్టి అదే పనిలో ఉంటాను. అనుని ఎలాగైనా ఇంటికి తీసుకురావాలి అని అంటారు. సరే అని చెప్పి అంటుంది. ఇంతలో యశోధర్ ఫోన్ చేస్తారు పద్మావతికి. పద్మావతి, అర్జెంటుగా నువ్వు మా ఇంటికి రాగలవా అని అంటారు. సారు ఇంటికి ఈరోజు సండే కదా అని అంటుంది. అయ్యో పద్మావతి, ఆఫీస్ వర్క్ కొంత కొంచెం పెండింగ్ ఉంది. అలాగే మా అమ్మ మా అమ్మ నిన్ను చూడాలని పదే పదే అంటుంది. హాస్పిటల్లో అంత హెల్ప్ చేసిన నీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటుంది అనగానే, అయ్యో సారు అదేమీ వద్దు మేడం, జాగ్రత్తగా ఆరోగ్యం కాపాడుకుంటే చాలు, చాలా అందంగా ఉన్నారు మేడం అనగానే పద్మావతి వీలు చూసుకొని ఒక టూ అవర్స్ మా ఇంట్లో అందరితో స్పెండ్ చేయి, మా అమ్మ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది అని అంటారు. సరే కనీసం నాకు టైం ఉంటే వస్తాను అని చెప్పి అంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా ఇక అరవింద అలాగే మురళి వైజాగ్ చేరుకుంటారు. ఇక దివ్యకి అరవింద చూడకుండా ఫోన్ చేస్తారు. దివ్య, చాలా రోజుల నుండి మీ ఇంట్లో అరవింద పాప ఉంది, నీకు తెలుసా అని అంటారు. బావా, అరవిందక్క పాప మా ఇంట్లో ఉండడమేంటి, అను తనని అనాథాశ్రమం నుండి తెచ్చుకుంది అనగానే, అదేం కాదు, ఆ పాపకి కాళ్ళకి పుట్టుమచ్చ ఉంటుంది. ఆ పుట్టుమచ్చ ఖచ్చితంగా ఉంది అంటే అది అరవింద రానమ్మ కూతురే. మా అత్తగారికి కూడా పుట్టుమచ్చుందంట. నువ్వు వెళ్ళి అర్జెంటుగా పాపని కాళ్ళని చూడు అనగానే, అయ్యో బావా, ఇక్కడ నువ్వు చెప్పినట్టే అను పద్మావతిని గొడవల్లో ముంచేశాను. ఇప్పుడు అను వదిన తన పుట్టింటికి వెళ్ళిపోయింది, కొన్ని రోజులైతే వస్తాను అంది. పాప గురించి పెద్ద గొడవలే జరుగుతున్నాయి. ఇప్పుడు పాప ఈ ఇంట్లో లేదు బావా అని అంటుంది. ఇక దివ్య, అయ్యో దివ్య, ఇప్పుడు ఆ పాపో లేకపోతే రానమ్మ కూతురో తెలుసుకోవాలంటే పాప కాళ్ళకి మచ్చ చూడాలి. ఇప్పుడు ఎలా? అక్కడ వాళ్ళమ్మ శివంగిలాగా నన్ను చూస్తేనే ఖచ్చితంగా చంపేస్తుంది. ఇప్పుడు ఎలా అని అంటారు ఇక మురళి. బావా, అప్పటిదాకా అటువైపు అరవిందక్కని ఎక్కడైనా ఉంచు, పాప ఇంటికి రాగానే నేను చెప్తాను. అలాగే అనువదిన ఇంటికి వెళ్ళి పాప కాళ్ళకి మచ్చ ఉందో లేదో అన్నది తెలుసుకుని నీకు ఫోన్ చేస్తాను. అప్పుడు పాపని నువ్వు తీసుకువెళ్ళొచ్చు. ఒకే ఒక్క టూ అవర్స్లో నేను ఆ పని చేస్తాను అని అంటుంది. సరే, నేను ఇక్కడ రైల్వే స్టేషన్లో ఉన్నాను, అప్పటిదాకా అరవిందని ఏదో ఒక కబుర్లు చెప్పి ఆపుతాను అని అంటారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి ఇక యశోధర్ ఇంటికి వస్తుంది. ఇక యశోధర్ వాళ్ళ అమ్మగారు పద్మావతినే ప్రేమిస్తున్నాడని తెలుసుకోలేక, అమ్మా నువ్వేంటి ఆదివారం నాకు సర్ప్రైజ్ ఇచ్చావు, ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను. నిజంగా నిన్ను చూస్తే నా సొంత మనిషిలా అనిపిస్తుంది అనగానే, మేడం మీరు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే యశోధర్ సారు పెళ్లి చేసి అలాగే పాపలతో మనవళ్లతో హ్యాపీగా ఉండాలి అని అంటుంది. నిజంగా చిన్నపిల్లవైనా చాలా చక్కగా మాట్లాడతావు రా అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఇక ఇల్లంతా చూపిస్తుంది పద్మావతికి యశోధర్ వాళ్ళ అమ్మగారు సుగుణ. సుగుణ, పద్మావతిని ఇల్లంతా చూపించావు, మరి నీ టాలెంట్ని ఎప్పుడు చూపిస్తావు అనగానే, ఏంటి సారు మేడంకి టాలెంట్ ఉందా, చూస్తుంటే కనిపిస్తుంది అనగానే, పద్మావతి నిన్ను చూడగానే నాకు నా టాలెంట్ గుర్తుకు వచ్చింది అని చెప్పి ఇక కాళ్లకు గజ్జెలు కట్టి భరతనాట్యం వేస్తూ ఉంటుంది యశోధర్ వాళ్ళ అమ్మగారు సుగుణ. ఇక పద్మావతికి కూడా తన డ్యాన్స్ చూసి మైమర్చిపోతూ ఉంటుంది. నాకు కూడా అన్ని కలలు వచ్చు, కానీ అన్ని కలలు వచ్చినా నేను విక్రమాదిత్య గారి వైఫ్ని అయిపోయాను. ఇప్పుడు నా కలల్ని ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి ఇక తను కూడా కాళ్ళు కదుపుతూ ఉంటుంది. పద్మావతి మీకు భరతనాట్యం వచ్చా అని అంటారు యశోధర్. ఏదో సార్ అని చెప్పి అనగానే కమాన్ అని అంటుంది సుగుణ. ఇద్దరూ కలిసి భరతనాట్యం చాలా చక్కగా వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా యశోధర్ షాక్ అవుతూ ఉంటారు. చాలా బాగా చేశావమ్మా, నిజంగా నీ టాలెంట్ పైకి తీసుకురావాలంటే నువ్వు ఒక్క ప్రోగ్రాం కూడా ఇక ఇవ్వాలి అని అంటుంది. అయ్యో మేడం అదంతా వద్దు, నేను వచ్చి చాలాసేపు అయింది, మీతో చక్కగా టైం స్పెండ్ చేశాను సార్, నాకు ఇంట్లో చాలా వర్క్ ఉంది అని చెప్పి ఇక పద్మావతి హ్యాపీగా బయటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక విక్రమ విక్రమాదిత్య ఇక అంతా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక విక్రమాదిత్య పద్మావతి ఒకే రోడ్డుపై వస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే అరవింద పరిగెత్తి పరిగెత్తి వస్తూ ఉంటుంది. వాడు నన్ను ఖచ్చితంగా మాయ చేయాలనుకున్నాడు, పాపని చూపించి నా ఆస్తిని కొట్టేయాలనుకున్నాడు. ఆస్తి పోయినా పర్వాలేదు, వాడు నన్ను నా పాపని చంపుతాడు. అందుకే ఆ దుర్మార్గుడికి హోటల్ రూమ్లో తాళం పెట్టి వచ్చేశాను. నా తమ్ముణ్ణి చేరుకుంటాను, నా కూతుర్ని చేరుకుంటాను. మళ్ళీ ఇంతకు ముందులా ఆస్తి పాస్తులతో నా ఇల్లు కలకలలాడాలి, ఆ దుర్మార్గుడికి తగిన శిక్ష వెయ్యాలి అని చెప్పి అరవింద పరుగు పెడుతూ ఉంటుంది. కరెక్ట్గా విక్రమాదిత్య పద్మావతి ఉన్న రోడ్డు వైపే పరుగు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇద్దరు ఒక్కసారిగా అరవిందని చూస్తారు. అక్క అని చెప్పి విక్రమాదిత్య, వదిన అని చెప్పి పద్మావతి ఇద్దరు అరవింద దగ్గరికి వస్తారు. ఇద్దరిని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనంద బాష్పాలు కారుతూ ఇద్దరిని గట్టిగా కౌగిలించుకుంటుంది అరవింద. నేను మిమ్మల్ని చూస్తానని అనుకోలేదు, ఆ భగవంతుడు మీ దగ్గర నన్ను చేర్చాడు. విక్కీ, పద్మావతి అర్జెంటుగా ఇంటికి వెళ్ళి అమ్మని చూడాలి, వాడి బారి నుండి తప్పించుకున్నాను. ఇక మనం ఎటువంటి కష్టాలు పడలేదు, పడకూడదు, అందుకే వచ్చేశాను. పవర్ ఆఫ్ పట్టాని కూడా వాడికి రాయలేదు, అర్జెంటుగా నా పాపని చూడాలి అని అంటుంది అరవింద. ఇద్దరు ఒకరికి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.